హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో భవానీ చేత ఒక పచ్చడి, మంచి కమ్మనైన పచ్చడి చేయించుదాం అనుకుంటున్నాను. అది కమ్మ కమ్మగా చేస్తుందా లేదా భవానీనే కనుక్కుందాము. హాయ్ భవానీ, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నాను.
అయితే నేను కమ్మ కమ్మగా అని చెప్పాను.
పచ్చడా మనకి కార్తీక మాసం వస్తుంది కదండి తొందర. మా సైడ్ అయితే ఖచ్చితంగా కంద బచ్చలే వండుతారు. ఇప్పుడు చేద్దాం అనుకున్నాం కానీ కంద తీసుకురాలేదు, అందుకని బచ్చలతోటి పచ్చడి చేస్తాం.
ఓకే, బచ్చలాకు పచ్చడి.
పచ్చడి.
ఓకే, అయితే నువ్వు తీసుకున్న బచ్చలాకు తీగ బచ్చల.
ఇది తీగ బచ్చలి. ఇది మనకి వేరుగా ఉంటుంది, ఇది ఆకు అది వేరు ఉంటుంది మనది.
అదేలే. అయితే మరి దానికి ఏమేం కావాలి ఏంటి చూద్దామా?
చూద్దాం, మనకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. బచ్చలి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, చింతపండు, ఉప్పు, ఆయిల్. మనం మొదటగా స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆన్ చేసుకుందాం. కడాయి పెట్టుకుందాం.
అట్లాగే. ఓకే, ఏమో నేను ఉంటే పొయ్యి మీద పెడతారేమో అనుకున్నా.
లక్ష్మి, మనం స్టవ్ ఆన్ చేసి బాండాలు పెట్టుకుని కాస్త నూనె వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం పోపు దినుసులు అన్నీ ఉన్నాయి కదా, అవి ఒకసారి వేపించుకుందాం.
కాగింది. ఓ, అన్నీ కలిపి వేసేస్తావు.
వేసేసి ఒకసారి వేపించేసుకుంటాం.
అన్నీ వేసేయటమే ఇక.
వేసి ఒకసారి వేపించుకుందాం.
వేగిపోయిందా?
వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కొంచెం చల్లారుతుంది లోపల.
ఓకే.
మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మనం మళ్ళీ పోపు చేసుకోవట్లేదు కాబట్టి కొంచెం ఆయిల్ ఇందులోనే వేసుకుని మగ్గబెట్టుకుందాం లక్ష్మి.
అంటే అందుకనే కొంచెం ఎక్కువ నూనె వేసావు.
ఎక్కువ వేసాను కొంచెం, అంతే ఇందాక పోపు కూడా వేసాం కదా. లక్ష్మి, ఇప్పుడు ఈ చల్లారినాయి కదా, ఒకసారి మిక్సీ వేసుకుందాము. ఇవి కాస్త ఉప్పు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టు.
చాలు.
చాలు. కొంచెం
మిక్సీ చేద్దామా?
లక్ష్మి, ఇలా కొంచెం బరక బరకగా ఉన్నప్పుడు సరిపోతుంది. ఇది వేసిన తర్వాత మనం కొంచెం చింతపండు వేసుకుని తర్వాత
వేయించుకున్న బచ్చలు
వేపించుకున్న బచ్చలి ఆకు వేసి ఒకసారి కొంచెం 2 తిప్పులు తిప్పితే సరిపోతుంది. ఎక్కువ బరక బరకగా, మరీ మెత్తగా కంటే అది బాగుంటుంది.
సరిపోతుంది. ఓకే ఓకే.
కొంచెం వేయి నెయ్యి చాలు.
వేడి వేడి అన్నంలో నెయ్యి.
వేడి నెయ్యి వేసుకుని బచ్చల కూర వేసి కలిపాను. దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి రామలక్ష్మి ఫస్ట్.
ముద్ద ఇలా ముద్ద చేస్తే అసలు కదా.
దాన్ని వేరే రుచి చేతులతో కదా, స్పూన్లతో తినేకంటే చేతి ముద్ద చాలా టేస్టీగా ఉంటుంది.
అవును, అదే రోట్లో చేసినట్టుగైతే రోట్లో వేసుకొని అన్నం వేసుకుంటే ఏమో ఉంటుంది.
అవును. ఇదిగో లత, మీరు కూడా తిందురు.
లత కూడా కరకరలాడించు. మినప పప్పు చూడు, కరకరలాడతాం.
బాగుంది.
నువ్వు తిని, నువ్వు తిని
అది మెత్తగా ఉంటే బాగుండదు కదా.
బాగుంది.
ఏమంటే ఆమె మాత్రం ఇంతలో ముద్ద పెట్టుకుంది, నాకేం ఇంత ముద్ద పెట్టింది. ఇదేమన్నా న్యాయంగా ఉంది అసలు?
పప్పులు పళ్ళ కింద పడి టేస్ట్ బాగుంది.
అవును, నిజంగా చాలా బాగుంది.
అందుకే పోపు చేసుకోకపోయినా కూడా బాగుంటుంది.
అవును, నేను అనుకున్నా బచ్చల కూర అంటే ఉంటేనే బాగుంటుంది.
పోపు వేసుకుందాం అన్నావు కదా.
అవును, కానీ
ఇలా బరక్గా పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ ఫ్లేవర్లన్నీ తగులుతాయి.
చాలా బాగుంది, పుల్ల పుల్లగా కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి.
సరిపోయింది.
ఆ మినపప్పు తగులుతుంది, నాకు మాత్రం అది బాగా నచ్చింది అసలు. అదండి, మీరు కూడా నచ్చితే ఇలా చేసుకోండి.
ఈ బచ్చల కూర ఇలా చేసుకోండి. నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అన్నది. అప్పుడు మళ్ళీ కొత్త రకం వంట చేయాలనిపిస్తుంది.
కాదు, అది మాత్రం నిజం. అంతే కదా, మనకు హుషారు వచ్చేది ఏంటంటే ఏదో ఒకటి ఏదైనా మేము నవ్వుకుంటాం, సరదాగా తిట్టినా కూడా మేము నవ్వుకుంటాం తర్వాత చెప్పుకొని.
అంతే.
కాబట్టి మీరు గనక మీ వీడియో నచ్చితే గనక లైక్ చేసి, షేర్ చేసి, తనకు ఒక కామెంట్ పెట్టి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకొని చక్కగా ఆనందంగా మీరు కూడా ఉండాలని కలకాలం కోరుకుంటూ, అబ్బో చాలా వచ్చేసినాయి మాకు మాటలు.
చేసి ఉండాలని కోరుకుంటూ అందరికీ.
ఓకే అండి, బాయ్ బాయ్.